రండి రండి.
What happened?
Sorry sir, network problem చాలా స్లోగా ఉంది.
సార్ సార్ మీరు రిజిస్ట్రేషన్ మొదలెట్టండి సార్, సార్కి బోల్డు పనులుంటాయి.
సార్, అందరికీ ఆన్లైన్ లో పేమెంట్ వచ్చిందన్న మెసేజ్ వచ్చిన తర్వాతే రిజిస్ట్రేషన్ పెట్టుకోగలం. ముందు నెట్వర్క్ సంగతి చూడండి.
ఏంటయ్యా, ఈ ఊళ్ళో టవర్ ఉందా లేదా?
ఏందయ్యా
All companies networks are available here sir.
అన్నా ఓసారి చూడన్నా. సీమరాజా నెట్టు నట్టుల్ని పీకేశాడు.
ఏంటి problem? Krishna, this is three thousand crore project. నాకు ఏ ప్రాబ్లం ఉండకూడదు. వాడు ఎవడో పిలు, మాట్లాడి చూద్దాం, లేదా ఫినిష్ చేద్దాం. కాల్.
ఇంకా ఆలోచిస్తే వెంటనే సేటు వాళ్ళ మనుషుల దగ్గర తుపాకులు ఉన్నాయి, తేడా వచ్చిందంటే కాల్చేస్తారు. ధైర్యంగా పిలువాణ్ణి.
రాయ్, ఫోన్ చేసి రమ్మని చెప్పు.
కానీ సిగ్నల్ లేదు కదా.
పోయి పికప్ చేసుకురారా. ఏ రాళ్ళు రాలేదా?
నేను పిలిచాను బావా, పికప్ కి బండి పంపిస్తేనే వస్తారట.
ఏ మనసుమా ఉంది కదా.
ఈ బండి కాదు, వాళ్ళు సేటు వచ్చిన బండిలోనే వస్తారట.
ఏంది, హెలికాప్టరా?
అవును బావా.
హలో, ఏంటి మ్యాన్, నీ ఏరియా డెవలప్ అవడం నీకు ఇష్టం లేదా? ఏ ప్లాన్ వచ్చినా ఏపీలో ప్రాబ్లం చేస్తారా?
మీరెందుకు మ్యాన్ ప్రాబ్లం వచ్చే ప్లాన్ ని ఏపీకి తీసుకొస్తారు?
ఆ రోజు మీ నాన్న చట్టుపట్టారు, ఈ రోజు మీరు చట్టుపడుతున్నారు. మీకు ఇంకేం పని పట్టలేదా?
ఈ ఊరికి మంచి జరగడం మీకు ఇష్టం లేదా?
ఎకరానికి ఐదు లక్షలు మీరు ఇస్తారా?
గంజి తాగడానికి దిక్కులని జమీందారులు వీళ్ళు మీకు డబ్బులు ఇస్తారా?
ఆపరా, ఎవర్రా గంజికి దిక్కులేని వాళ్ళు?
ఏం జరిగినా సరే, నా ప్రాణాలే పోయినా ఈ వ్యవసాయ భూములు అమ్మడానికి నేను ఒప్పుకోను.
రే తప్పకుండా అమ్ముకోకుండా ఏం చేయమంటావా? జీవితాంతం మమ్మల్ని వ్యవసాయం చేయమంటావా? మీరు ఏసీ రూముల్లోను ఏసీ కారులోను కూర్చొని వాట్సాప్ లోను ఫేస్బుక్ లోను వ్యవసాయం చేయడానికి తేడాగా చెప్తూ ఉంటారు. మా రైతులు ఎవడయ్యా పట్టించుకుంటున్నాడు? మా పిల్లల్ని బడికి పంపించలేకపోతున్నాం, చదివించలేకపోతున్నాం. రైతు బిడ్డకి పిల్లలు కూడా ఇవ్వట్లేదయ్యా. ఇదిగో వీడికి నలభై ఏళ్ళు వచ్చాయి, ఇంకా పెళ్లి కాలేదు. రైతు పంచ కట్టే కాలం పోయి గోచ కట్టే కాలం వచ్చిందయ్యా. అప్పో సొప్పో చేసి వ్యవసాయం చేద్దామంటే వర్షము లేదు, నీళ్లు లేవు. అంతా నష్టపోయి నడి రోడ్డు మీద నిలబడితే అన్నం తింటున్నావా పీ తింటున్నావా అని అడుగుతాడయ్యా బ్యాంకోడు. ఊరికే తిండి పెట్టిన రైతు కుటుంబం ఈ రోజు ఒక్క పూట కూటికి రేషన్ కొట్టుకెళ్తోందయ్యా. పోండయ్యా, వ్యవసాయం వద్దు, స్థలము వద్దు, పోండయ్యా.
మీరు చెప్పేదంతా నిజమేనయ్యా, కానీ రేపే వర్షం కురిసి నూతిలో నీళ్లు ఊరితే పనిముట్లు తీసుకుని వ్యవసాయం చేయడానికి వెళ్ళరు. ఈ స్థలాన్ని నమ్మితే చదువుకొని నీ కొడుకుని చదివించొచ్చు, పెళ్లి కాని నీ కూతురికి పెళ్లి చేయొచ్చు. కానీ స్థలాన్ని నమ్మేసిన ఆరు నెలలలోపు మనం నడి రోడ్డు మీద ఉంటాం. గాలి మరలు పెట్టడానికి స్థలం కొన్నాడు, రేపు ఆడి కార్లో వచ్చి తప్పుకోమంటాడు. ఎక్కడికి వెళ్తారు చెప్పండి? బాలరాజు ఒక పెద్ద ఆయన ఉండేవారుగా, ఆయన కూడా మీలాగే ఎకరానికి వీళ్ళు మూడు లక్షలు ఇస్తానన్నారని గాలి మరలు పెట్టడానికి స్థలాన్ని నమ్మి తీసుకున్న డబ్బు ఎలా ఖర్చయిపోయిందో తెలియక చివరికి ఆయన స్థలంలో ఆయనే వాచ్మెన్ గా పనిచేశారు. కష్టాల్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అంటున్నారు. కానీ నిజమేంటో గాలి కృష్ణయ్యని అడిగితే తెలుస్తుంది. ఇక్కడి నుంచి ఎంతమంది రైతులు కూలి పనులకని, వాచ్మెన్ పనులకని హైదరాబాద్ కి, వైజాగ్ కి, రాజమండ్రికి వెళ్లారో తెలుసా మీకు? ఈ రోజు వ్యవసాయం పరిస్థితి దారుణంగా ఉండొచ్చు, బ్యాంకోడు నీచంగా మాట్లాడొచ్చు, రైతు గోచి కట్టుకోవచ్చు. కానీ రేపే ఒక కిలో బియ్యం మూడు వేలకు అమ్మే పరిస్థితి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది అందరికీ వ్యవసాయం గొప్పతనం. అప్పుడు మన చేతిలో స్థలం ఉండాలి. ఆ రోజు స్థలం ఉన్నవాడేనయ్యా రాజా.
రాజా, అసలేం చెప్పాలనుకుంటున్నారు? గాలి మరలు వేయకూడదంటున్నారా, స్థలాలు అమ్మొద్దంటున్నారా?
గాలి మరలు వేయడానికి మన స్థలాన్ని అమ్మక్కర్లేదు, అద్దెకిద్దాం. స్థలం మన దగ్గరే ఉంటుంది. గాలి మరలు వేసే చోటు పోగా మిగతా స్థలంలో వ్యవసాయం చేసుకుందాం. నీళ్లుంటే వ్యవసాయం, నీళ్లున్నా లేకపోయినా ప్రతి నెల ఆదాయం.
ఏంది ఎండిపోయిన ఈ బీడు భూములకి అద్దె?
ఏ మేడ మీద పెట్టే సెల్ ఫోన్ టవర్లకే ప్రతి నెల పదివేలు ఇస్తున్నప్పుడు గాలి మరలు పెట్టడానికి స్థలం ఇస్తున్నారు, వాళ్ళకి ఎందుకని డబ్బులు ఇవ్వకూడదు?
స్థలం వాళ్ళ పేరుంది, ఏదైనా సరే వాళ్ళని చెప్పను.
రాజా, వీళ్లతో మాట్లాడి ప్రయోజనం లేదు, రండి మనం రాజకీయాలకు వెళ్ళిపోదాం. రాజా ఒక్క నిమిషం, అద్దె డబ్బులు ఎలా ఇస్తారు?
క్యాష్ గానా చెక్కుగానా?
రాజా, జిఎస్టీ పట్టుకుంటారా?
ఎందుకు పనికిరాని జమీందారు కుటుంబం మీకు అద్దెప్పిస్తుందా? పోండాయా.
Bus Krishna, are you from Zameen family?
Yes, Seemaraja, Raja of Simhadripuram. I am చెప్పనవడు.
I'm Nitin Mehta, Raja of Udaipur. I see that you're helping the farmers. I'll support you. ఇక్కడ విండ్ మిల్ సెట్ చేయడమే మా కాన్సెప్ట్. స్థలాన్ని కొనుక్కోవడం కాదు, బ్యాంకుకి కట్టే ఇంట్రెస్ట్ ని మీకు రెంట్ గా ఇచ్చేస్తాం. We are happy. I accept the deal. Come.
Okay
sir, నేను చెప్పేది కదా సార్.
అందరి అగ్రిమెంట్స్ రెడీ అయ్యాక కాల్ మీ.
ఓకే.
రాజా,
ఏందిరా ఆ ఊరు రాజు ఈ ఊరు రాజు ఏకమైపోతే నేను నోట్లో ఏలట్టుకు వెళ్ళిపోతాను అనుకున్నారా? రాయ్, మీ అందరి డాక్యుమెంట్లు నా దగ్గర ఉన్నాయి, నాతో వచ్చేవాళ్ళు రండి. ఏమంటారు?
అన్నా తొందరపడ్డావు కదన్నా, సేటు మనుషుల చేతులు తుపాకీ ఉంది, ఒకసారి అటు చూడు.
ఏంట్రా
కృష్ణ, నేను ఒక బిజినెస్ మ్యాన్ ని. I know what is right, what is wrong. You get out. I said get out. కృష్ణయ్యతో ఎలాంటి డీలింగ్ పెట్టుకోవద్దు. Windmill maintenance, office staff, complete project hand over to Seemaraja.
Okay sir.
All the best Seemaraja.
Hello మాంసం కొట్టు కృష్ణయ్య, ఎనిమిదేళ్లుగా రాజమర్యాదలు చేయనివ్వకుండా జాతర జరగకుండా ఆపావు. ఎల్లుండి జరగబోయే జాతరని నువ్వు కాదు, ఏ తోపుగాడు ఆపలేడు. ఇంతవరకు నన్ను సీమరాజాగానే చూసావు, ఇకపై నరసింహరాయ వారసుడిగా చూడబోతున్నావు.
ఆడి పాసుగాల గుర్రబండి ఆడి నుంచి వచ్చిందన్నా.
రే నీ అబ్బా, ఇప్పుడు అది యాడ్ నుంచి వచ్చిందన్నది ముఖ్యమారా? రే పరా.
అయ్యా, సీమరాజు వచ్చి అమ్మాయి గారిని ఎత్తుకుపోయాడయ్యా.
రేపుదయం పట్టాభిషేకం పూర్తవగానే మీ ఇద్దరికి పెళ్లి.
ఏయ్ ఏయ్ కాళేశ్వరి, నీకెవరో ఏరా, నేనేం తప్పు చేశానురా? నాకు మాత్రం ఎందుకు ఇట్టా జరుగుతోంది?
అరే చాలా పన్నా, నువ్వన్నీ తప్పు తప్పుగానేగా ఆలోచిస్తున్నావు. దేన్నైనా సరే సరిగ్గా ఆలోచించాలన్నా. ఈ ఆడంబర జీవితం పోయిందనుకో మళ్ళీ దొరకదు, నీ మీదొట్టు దొరకదు. నువ్వు కింద మీద పడి ఎంత గింజుకున్నా సరే, ఎంత మొత్తుకున్నా సరే, ఆడికున్న ఆ రాజా పదవి ఎప్పటికీ నీ సొంతం కాదన్నా.
నేను రాజుని కాలేను, ఒప్పుకుంటాను. కానీ నేనున్న చోట ఇంకో రాజు ఉండకూడదు. రేపు జరగాల్సిన జాతర జరుగుద్ది, రాజుగారి ఊరేగింపు జరుగుద్ది. కానీ అదే వాడి ఆఖరి ఊరేగింపు అవుతుంది.
ఎవరు ఊరికొచ్చి ఎవరి మీద కత్తాడుతున్నారా?
ఎనిమిదేళ్లుగా జాతర జరగకపోయినా ఏ ఊరోడెవరో పొరుగు రోడెవరో తెలియకుండా పోతుందా? జాతర అంటే కడియం ఉంటుంది. నీ చేతికి వాచ్ ఉందేంట్రా?
ఏరా, మేము ఇలాంటి బట్టలు వేసుకుని టర్బన్ కట్టుకుంటే స్టార్ హోటల్లో తలుపులు తెరిచేవాళ్ళం అనుకున్నావా? సింహాద్రిపురం సంస్థానం రా. రే తలపాగా, వీడిని మన ప్యాలెస్ కి పార్సిల్ చేసి పంపించరా.
లెక్కలు లక్ష్మి ఎక్కడా?
గట్టిగా కట్టరా, ఊడిపోకుండా కట్టు. ఏందే కూతురు మీద ప్రేమ పొంగుతోందా? ఆ రోజు ఆడి బాబు నా పరువు తీసిపోయాడు, పర్లేదు. కానీ నిన్నగాక మొన్నొచ్చిన ఈడు మనల్ని ఈదికి లాగి నీ కూతుర్ని తీసుకుపోతాడు, నేను చూస్తుండాలా? నా కడుపు ఎలాగో పండలేదు, నీ కూతురెందుకు? ఇటా చూడు, నీకు కూతురే కావాలి, తనే ముఖ్యం అనుకుంటే తాడు నా మెడలో వెయ్యి, లేదా నేనే కావాలి నేనే ముఖ్యం అనుకుంటే తాడు దీని మెడలో వెయ్యి. ఏమంటావ్? రేయ్, కట్లు విప్పేయండిరా.
రాయ్, ఎయ్యండ్రా దాని మెళ్ళో.
ఉమ్.
నువ్వు మా నాన్న చావు కారణం కావచ్చు, కానీ నేను నీ చావు కారణం కాను. కన్న తండ్రిని చంపేసి కూతుర్ని పెళ్లి చేసుకునే పరంపర కాదురా నాది. బతకడానికి మిత్రుడెంత ముఖ్యమో శత్రువు కూడా అంతే ముఖ్యం. అప్పుడే గెలవాలనే కసి అనుక్షణం లోపలుంటుంది. ఇంకెప్పుడు తను నీ కూతురని చెప్పుకోకు. ఇప్పటినుంచి తను నా రాణి, సింహాద్రిపురం సీమరాణి.
ప్రకృతే నమః ఓం వికృతే నమః ఓం విద్యాయై నమః సర్వభూతహితప్రదాయై నమః శ్రద్ధాయై నమః ఓం విభూత్యై నమః ఓం సురభ్యై.
ఆలస్యం అవుతుంది, పెళ్లి కూతుర్ని తీసుకురండి. పెళ్లి కూతుర్ని త్వరగా రమ్మనండి.
ఓం పెళ్లి కుమార్తెను తీసుకురండి, పెళ్లి కుమార్తెను తీసుకురండి. కుర్చై నమః ఓం విద్యాయై నమః ఓం మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే.
నన్ను నన్ను కూడా ఆశీర్వదించండి.
చల్లగా ఉండండి.
నీకెందుకు ఆశీర్వాదం?
మరి పెళ్లి కొడుకును ఆశీర్వదించరా మీరు?
పెళ్లి కొడుకు నేను.
నేను కూడా. ఫోర్త్ లవబుల్ వైఫ్ ఫోర్ కొట్టాం కదా. తళుక్ మిళుక్ కసక్ లసక్.
అది తాత నిన్ను
Raja, my four lovable wife.
రే, ఈ లసకుతో ఆపే, తర్వాత మసకు బొసకనన్నావో.
చంపేస్తారు.